పవన్ కళ్యాణ్ గారు హరిరామ జోగేయ్ గారిని ముద్రగడ పద్మనాభ గారిని ఉద్దేశించే నేను కొన్ని వ్యాఖ్యలు చేయడం సలహాలు సూచనలు కాదు నాతో కలిసి నడవండి ఆ పోరాటానికి మద్దతు తెలియపరచండి కానీ పేపర్ల మీద లెటర్లు సూచనలు కాదు మరొక విషయం ఏంటంటే నన్ను ప్రశ్నించే శంక అరే నువ్వు ఎందుకు తీసుకున్నప్పుడు మర్డర్లు జరుగుతుంటే మానవ భాగాలు జరుగుతా అంటే వాళ్ళ అంచర్లు వాళ్ళని ఎవరిని ప్రశ్నించట్లే ఉల్టా వాళ్ళకు మద్దతుగా నిలుస్తా ఉన్నారు డైరెక్ట్లీ ఆర్ ఇన్ డైరెక్ట్లీ నన్ను ఎందుకు ఇంతగానే శంకించుతా ఉన్నారు అసలు నేను ఈ రోజు వరకు తీసుకునేది ఏంటి డబ్బు ఏంటి నేను పదవి ఏంటి అధికారం ఈ నయవంచాలని జనాటకాలన్నీ మాకు తెలుసులే గాని ఈ డబ్బు ఎవరికి ఎవరి డబ్బు ఎక్కడ బయట ఉండదు బయట దేశాలు ఎక్కడ ఉంటుందో అందరికీ తెలుసు కానీ ఏ నువ్వేం పెద్ద శుద్ధ పూసవు కాదు ఇక్కడ విషయం ఏంటంటే నువ్వు పార్టీ ఎందుకు పెట్టినావు సలహా పార్టీ అనేవాడు సలహా సూచనలు తీసుకుంటాడు నేను సలహా సూచనలు తీసుకోవాలంటే నువ్వు పార్టీ పెట్టకది దాని పార్టీ నా రాజకీయ పార్టీ అంటే నాయకు ఫస్ట్ నువ్వు జనాలతో కలవవు రాజకీయ నాయకులతో కలవవు మీ పార్టీ నాయకులతో కలవవు నువ్వు కేవలం ఓటు ట్రాన్స్ఫరింగ్ ఏజెంట్ ఒక విటుడి దగ్గరికి ఒక వేస్ట్ దగ్గరికి విటుడిని తీసుకెళ్లేటట్టు ఒక ఓటర్ని టీడీపీకి ఓటు వేయించి ఒక బ్రోకర్ వినువు టీడీపీకి వ్యతిరేకంగా ఉన్న ఓటర్ని టీడీపీకి ఓటు వేయించేందుకు నువ్వు చేసే పని ఎలా ఉందంటే ఒక వేస్ట్ దగ్గరికి విటిడిని తీసుకెళ్లే బ్రోకర్ సంవత్సరాలలో వారి పార్టీ నుంచి గెలిచినటువంటి శాసనసభ్యులని కానీ పార్లమెంట్ సభ్యులను కానీ మంత్రులను కానీ ఇతరతర పదవులు ఉన్నటువంటి పార్టీ పదవులలో ప్రభుత్వానికి సంబంధించిన పదవులు ఉన్నటువంటి వ్యక్తులను కూడా కలవలేదు కలిసే అవకాశం ఇవ్వలేదు కార్యకర్తలని పక్కన పెట్టండి సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ నాయకులని పక్కన పెట్టండి మంత్రులని ఎం మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎంపీలని మెంబర్ ఆఫ్ లెజిస్టేటివ్ అసెంబ్లీ ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీలకు కూడా వారింట్లో శుభకార్యమో అంటే తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో కలిసే అవకాశం ఇవ్వలేదు అంటే కలవా అంటే ఈ ఐదు సంవత్సరాలలో కార్యకర్తలకి చాలా అందుబాటులో ఉన్నటువంటి నాయకులకి ఈ రోజు వారు వారు ఒంటెత్తు పోకడాలతో వారిని కాకోకుండా ఇంకొకరికి తీసుకొచ్చి అక్కడ సీట్లు ఇవ్వడం జరుగుతుంది ప్రజల్లో ఉన్నటువంటి నాయకులను తొలగించి అరే ఇప్పుడు నీకేమో పచ్చ కూడా నేను చేయి బ్లేడ్ తీసుకురా అండి ఆయన చేయిస్తే బ్లడ్ రెడ్గా వస్తుందా ఇల్లకి వస్తా చూద్దాం పచ్చకుల పిచ్చేశ్వరరావు నువ్వు కూడా పవన్ కళ్యాణ్ ఒక పచ్చకుల పిచ్చేశ్వరరావు నువ్వు రెండో పచ్చకుల పిచ్చేశ్వరరావు కేద కోటం రెడ్డి శ్రీనివాసరెడ్డి శ్రీధర్ రెడ్డి అని ఏమన్నాడు తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు పాటించి నుంచి బయటకు వచ్చిన వ్యక్తి తెలుగుదేశం మీద పోటీ చేసిన వ్యక్తి జలు జగన్మోహన్ రెడ్డి ఎవరిని కన కనవరు అనేది పొట్టి ట్రాష్ నేను ఎన్ని సార్లు అపాయింట్మెంట్ అడిగితే అన్నిసార్లు సార్లు అపాయింట్మెంట్ ఇచ్చిన వీడియో ఉంటే ఒకసారి చూసుకోండి ఈ తెలుగు మీడియా పచ్చ మీడియా ప్రచారం పచ్చకుల పిచ్చేశ్వరరావుకే పనిచేస్తుంది అది విజ్ఞత విచక్షణ ఉన్న వాళ్ళకి కంటికి కనబడే వాళ్ళకి కనబడుతుంది పెళ్లికి హాజరైనారంటే వాళ్ళు శుభకార్యం ఇవ్వడానికి వెళ్ళినప్పుడు కలిశాడు కదా కార్డు ఇవ్వకుండా కదా వ్యక్తిగతంగా కార్డు ఇవ్వకుండా హలో జగన్మోహన్ రెడ్డి నా కూతురు నుండి వచ్చేస్తావా ఫోన్ చేసి చెప్పరు కదా బుర్ర ఉన్నారా సో ఇదంతా దుష్ప్రచారం పచ్చ కుల పిచ్చేశ్వరాల కోసం పచ్చ మీడియా చేసే దుష్ప్రచారం పబ్జి ఆడతాడు అంటారు పొద్దు నుంచి సాయంత్రా పబ్జీ ఆడతాడు ఎవరిని గలవడ అంటారు ఇప్పుడు ఆడుతున్నారు కదా పబ్జి ఇప్పుడు పబ్జి ఆడుతుంటే చమటలు పడుతున్నాయి ఒక్కొక్కడికి లేదు వారే చాలా కన్ఫ్యూజన్ లో ఇప్పుడు ఇక్కడ రెండు చైర్స్ ఉన్నాయి మ్యూజికల్ చైర్స్ ఆడతారు తెలుసు కదా ఇద్దరు చైర్ల కోసం చాలా మంది పోరా చాలా మంది దొరుకుతా ఉంటారు మ్యూజిక్ కాకపోతే ఇద్దరు కూర్చున్న వాళ్ళకి మాత్రమే దొరుకుతుంది రెండే చైర్స్ ఉన్న చోట ఒక అభ్యర్థి కూడా లేకపోతే అరే రారాబాయి రారాబాయి అని బతుకుని ఆడుకుంటారు కుర్చీలు తక్కువ ఉండి మనుషులు పెట్టి ఉన్నప్పుడు ఎవరిని పెట్టాలనేది వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకో తప్పదు ఎవరికి ఏ పదవి ఇవ్వాలా ఏ సీట్ ఇవ్వాలా అనేది వాళ్ళ దగ్గర అభ్యర్థులు ఎక్కువ ఉన్నప్పుడు తప్పదు చివరిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీకి నేను సిద్ధం నేను సిద్ధం అని చెప్పేసి అని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బీటెక్ రవి గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిల గారు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఉన్నటువంటి డ్రైవర్ దస్తగిరి రెడ్డి గారు దస్తగిరి సారీ దస్తగిరి గారు నేను సిద్ధం నేను సిద్ధం వాళ్ళ మీద పోటీ చేయడానికి చూసుకుందాం చూసుకుందాం ఇట్లా చిట్ మరి ముగ్గురు కూడా చెప్పుకొస్తాను ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రక్రియలో పులివెందులలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పోటీ చేసిన హయాంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసిన కానీ లేకపోతే షర్మిలమ్మ గారు కానీ అమ్మగారి మాతృమూర్తి విజయలక్ష్మి విజయలక్ష్మి గారు పోటీ చేసినప్పుడు కానీ వాళ్ళు ఇద్దరే ఏకగ్రీవంగా ఎన్నికలు కాలేదు ఇండిపెండెంట్లు పార్టీ నాయకులు అందరు నిలబెడతారు నిలబెట్టినప్పుడు ప్రతి ఒక్కరు ఇండిపెండెంట్ పోటీ చేసినప్పుడు నేను ఓటిపోతున్నా అని చెప్తాడు ప్రచారం ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా ఇప్పుడు కవిత మీద నిజామాబాద్ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వాళ్ళందరూ మేము ఓడిపోతాము అని చెప్పినారా అంతే డిపాజిట్లు వచ్చేది ఎవరికి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్లేస్ లో పదహారు శాతం పైగా ఓటు బ్యాంక్ వచ్చినప్పుడు డిపాజిట్ వస్తుంది ఆ తర్వాత డిపాజిట్ కూడా రాదు నాదెల్ల మనోహరికి డిపాజిట్ రాలేదు నాదెల్ల మనోరు ఆలపాటి రాజాని ఓడగొడతాని అని లేకపోతే అక్కడున్న జనాలి వైసీపీ అభ్యర్థిని ఓడగొడతా అని ఛాలెంజ్ చేసినారు పవన్ కళ్యాణ్ మూడు సార్లు తీసుకెళ్లి ప్రచారం చేసుకున్నారు డిపాజిట్ కూడా దక్కలేదు ఈసారి మళ్ళీ నేను పోటీ చేస్తా అంటున్నారు ఈసారి మళ్ళీ ఓడిపోతాడు నాదెళ్ల మనోహర్ తెనాలిలో ఓడిపోతాడు పవన్ కళ్యాణ్ ఇంకా ఎక్కడ చేస్తాడు తెలియదు కదా పవన్ కళ్యాణ్ ఎంపీకి వస్తాడా ఎమ్మెల్యే తెలియదు కదా మీ మహా చేస్తే పారిపోయినాడు భీమవర నుంచి పారిపోయినాడు తెలుసా మీకు గాజువాక నుంచి గాజీబాగ్ లో లేదు భీమవర నుంచి పారిపోయినాడు కాకినాడ ఎంపీ గానీ పిఠాపురం ఎమ్మెల్యే గానీ ఇప్పుడు నడుస్తుంది అభ్యర్థి చేసిన తర్వాత అప్పుడు చెప్దాం ఎంపీగా పోటీ చేసే అవకాశాలు ఎక్కువ నేను ఎప్పుడూ చెప్పిన నెలల క్రితం చేసుకున్నాను ఎంపీ వెళ్తారు సరే ఇప్పుడు మిగిలిన వ్యక్తులు అంటే కాసేపు పక్కన వారి కుటుంబ సభ్యులు వారితో పాటు రక్తం సోదరి గారు పోటీ చేసిన కూడా వారి పోటీ అంటారా ఇప్పుడు ఎన్టీ రామారావు భార్య లక్ష్మీ పార్వతి కూడా తెలుగుదేశానికి వ్యతిరేకంగా పోటీ చేసింది జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు పెడితే సమాధి దగ్గర ఎన్టీ రామారావు గారి వర్ధంతి రోజున వర్ధంతి రోజున ఆ ఫ్లెక్సీలు దీయించేసినారు ఈ మీ కళ్ళ కనబడవు కేవలం షర్మిలమ్మ ఒక్కటే కనబడుతుంది కుటుంబం అన్న తర్వాత ఇందిరాగాంధీ మేనకా గాంధీ విజయరాజ సింధియా మాధవరాజే సింధియా చంద్రబాబు నాయుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు చంద్రబాబు నాయుడు పురంధేశ్వరి చంద్రబాబు నాయుడు హరికృష్ణ వీళ్ళందరికీ గొడవలు మీ కళ్ళకి గనవడవా ఇది ఒక్కడే పెద్ద ప్రపంచంలో జరిగిన చరిత్ర అంటాడు అంతే అందుకు సరే మెగా కుటుంబం దగ్గరకు వద్దాము పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని నా అరుస్తుంటే పవన్ కళ్యాణ్ని పిలవాలని రూలేమన్నా ఉందని రామ్ రామ్ చరణ్ అన్నాడా లేదా ఒక ఆడియో ఫంక్షన్లో అరే అది వేరే రామ్ చరణ్ తల పిలవాలని ఏమన్నా ఉందా చెప్పండి తల వేరేసి నేను చెప్పాను బ్రదర్ అని అల్లు అరవింద అల్లు అర్జున్ అన్నది ఉన్నదా ఉన్నదా మేము ప్రతి ఫంక్షన్కి పిలుస్తాము అతను రాకపోతే మేమేం చేయాలా మాకు సొంత తమ్ముడు మీకు ఓన్లీ ఒక హీరో మాకు సొంత తమ్ముడు మా ఓన్ బ్లడ్ అని నాగబాబు అన్నాడా లేదా చిరంజీవి నూట యాభై సినిమా ఇస్తే పవర్ స్టార్ గివర్ స్టార్ ఎవరు ఉండడని నాగబాబు అన్నాడా లేదా ఏంది షర్మిలా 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 అంటారు అవి కనబడవా మీకు ఈ కుల పిచ్చేశ్వరరావుల కోసమే ఈ పచ్చ మీడియా చేసే ప్రచారం మాత్రమే చూస్తే ఇట్లనే మానసిక రోగులు మీరు చెప్పినటువంటి చరిత్రలో వాళ్ళకి కెపాసిటీ లేదు కాలిబర్ లేనటువంటి వ్యక్తులు అని చెప్పేసి ఇది కూడా అంత అయితే షర్మిల గారు ఆ విధంగా కాదు అరే పక్క రాష్ట్ర నైబర్ స్టేట్ లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అది నా వల్లని అని చెప్పేసి వారే అదే ఇప్పుడు నేను కూడా జనసేన పార్టీ భారతదేశంలో మీరు చెప్పినటువంటి ఇందాక ఉన్నారు కదా ఈ చరిత్రలో ఏ వ్యక్తి కూడా అంతటి అంటే మహిళగా పాదయాత్ర సుదీర్ఘ పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి ఎవరు కూడా లేరు షర్మిలా గారు చేయడం జరిగింది మిగిలిన నాయకుల కంటే అంటే రాజశేఖర రెడ్డి గారి కూతురుగా ఇదే జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం వారు పాదయాత్ర చేయడం జరిగింది జైల్లో ఉన్నప్పుడు ప్రజలకు చాలా వరకు చేరువేయడం జరిగింది నిన్నటికి నిన్న వైఎస్ఆర్టీపీ తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు కూడా పెద్ద ఎత్తున పాదయాత్ర సందర్భంలో అధికార పార్టీ మీద అధికార పార్టీ నాయకుల మీద విమర్శలు చేసి యాంటీ ఓట్ని పెద్ద ఎత్తుగా తీసుకొచ్చి అది కాంగ్రెస్ పార్టీకి వెళ్తాయేలా చేశాయని చెప్పేసి అని కూడా వాస్తవం వాస్తవం మీరు చె ఆమె జగన్మోహన్ రెడ్డి గారి కోసం పాదయాత్ర చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది అరవై ఏడు స్థానాలు అదే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే వచ్చింది నూట నూట యాభై ఒక స్థానాలు ఇది నిజమా కాదా షర్మిల గారు జగన్ వైసీపీ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తే వైసీపీకి వచ్చిన స్థానాలు అరవై ఎనిమిది అరవై ఏడు అప్పటికి పార్టీ పెట్టి ఎన్ని రోజులైంది అప్పుడు ఎంత పెరిగింది అప్పుడు ఓట్ చేయాలి తెలియదు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు బై ఎలక్షన్ పోయినప్పుడు పరిస్థితి ఏంది బై ఎలక్షన్ కాదు ఇది రెండు వేల ప్రశ్న పూర్తి రెండు వారు పార్టీ పెట్టి బై ఎలక్షన్ పోయిన నాటికి ఓట్ షేర్ ఎంత ఉంది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అక్కడ బై ఎలక్షన్స్ ఏవైతే జరిగాయి అక్కడ పద్దెనిమిది స్థానాలు అయితే

జైల్లో ఉంటే మళ్ళీ ఎలక్షన్స్ పాదయాత్ర చేయడం జరిగింది అప్పుడు వచ్చిన ఓట్ షేర్ ఎంత మీరు స్థానాలు చెప్తా ఉన్నారు అప్పుడు కూడా చాలా మార్జిన్ లో ఓడిపోయారని మీరే చాలా సందర్భాల్లో అయిపోయింది కూడా చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి కడప ఎంపీగా రాజీనామా చేసి వైఎస్ఆర్ సిపి తరఫున ఎంపీగా పోటీ చేసినప్పుడు వచ్చిన మెజారిటీ లోక్సభ హిస్టరీలో ఆల్ టైం రికార్డ్ భారతదేశంలో ఎప్పుడు లేదు ఆల్ టైం రికార్డ్ అవునా కదా ఇంకేం ఇంకే చెప్పారు సమాధానం ఏం చెప్పాలి సమాధానం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి శక్తి సామర్థ్యాన్ని ఎవరు కించి వాటిని ఎవరు తక్కువ చేయట్లేదు షర్మిల గారు కాదని చెప్పేసి అంటే వారి షర్మిల గారి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి చేసే పాదయాత్ర వైసీపీ పార్టీకి మంచి ఫలితాలను ఇచ్చింది అంటున్నా అక్కడ అరవై ఏడు స్థానాలు ఇస్తే ఇక్కడ నూట యాభై స్థానాలు ఇచ్చింది అని చెప్తున్నా శక్తి అంటలేదు జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఫలితాలను బట్టి చూస్తే షర్మిల గారు చేసిన పాదయాత్రలో జన్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి అరవై ఏడు స్థానాలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాదయాత్రకి జగన్మోహన్ రెడ్డి వైసీపీకి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయి ఆంధ్రప్రదేశ్ వరకు అయిపోయింది తెలంగాణకు వద్దాం ఆమె పాదయాత్ర చేశారు ఆమెకి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఓటు రావట్లేదని గ్రహించి పార్టీలో పార్టీని తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారు లేకపోతే ఎందుకు చేస్తారు పిచ్చు ఆమె కూడా గెలవదని ఓడిపో తెలుసు ఆమెకి ఆమె కూడా గెలవదని తెలుసు ఆమెకి ఇంత డబ్బు ఆమె కోసం డబ్బు ఖర్చు పెట్టిన వాళ్ళందరూ జనసేన కోసం చేసిన వాళ్ళందరూ ఎట్లా సంక్రాంగం పోయిన వాళ్ళు కూడా సంకరాకపోయారు ఇక్కడ జనసేన పార్టీ విషయం ఒకటి చెప్పాలా నాకు ఎనిమిది వందల మంది లేదు ఎలక్షన్ చేయాలంటే ఎన్ని లక్షల కోట్లు కావాలని చెప్తున్నావు కదా పవన్ కళ్యాణ్ ఈ సో ఎప్పుడు వచ్చా ఎప్పుడు రావాలి నీకు ఎప్పుడు రావాలి రెండు వేల పంతొమ్మిది ఫలితాలు వచ్చిన వెంటనే బాబు నేను ఒక ప్రయోగం చేశాను రబ్బర్ చెప్పులు వేసుకున్నాను రాజకీయ నాయకుడు చేస్తాను అన్నాను అది సాధ్యపడట్లేదు ఇంత డబ్బు ఉంటేనే మనం రాజకీయం చేయటం కాబట్టి ఆ డబ్బున్నోళ్ళే ఉండండి మిగతా వాళ్ళు అందరం ఎప్పుడు చెప్పాలి నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాలా ఎప్పుడొచ్చి దొంగ నాటకాలు ఆడతాయింది ఈ ఐదు సంవత్సరాలు చెమట రక్తం చిందించి డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళ సంగతి ఏంది దొంగ నాటకాలు ఆడతావు ఊసరవల్లి కంటే గోరం రంగులం వస్తావు కదా